ఓటర్ జాబితా సవరణలో భాగంగా క్వాలిఫైయింగ్ డేట్ ఒకటి జనవరి రెండు వేల ఇరవై నాలుగు ఎవరైతే పద్దెనిమిది ఏళ్ళు నిండుతున్నారో వాళ్ళందరూ కూడా మనకి జనవరి ఆరో తారీఖు నుండి ఇరవై రెండు జనవరి తారీఖు నాటికి అందరూ అప్లై చేసుకోవాల్సిందిగా మీ ద్వారా కోరుతున్నాను. ముఖ్యంగా మనకి ఫామ్ సిక్స్ అంటే ఎవరైతే నమోదు కోసం సంబంధించి ఆరు వేల ఇరవై ఒక్క మంది మనకి ఆన్లైన్లో ఆఫ్లైన్లో దరఖాస్తులు చేయడం జరిగింది. అట్లాగే ఫామ్ సెవెన్లకు సంబంధించి ముఖ్యంగా మనం ఏఎస్డి లిస్ట్లో ఉన్న డూప్లికేట్స్, డెత్స్ మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు మరియు అదర్ then ASD లిస్ట్లో ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా ఎయిట్ నైంటీ వన్ డూప్లికేషన్స్ ఇవన్నీ కలుపుకొని మనకి ఇప్పటి వరకు ఆన్లైన్లో మూడు వేల రెండు వేల మూడు వందల నలభై నాలుగు దరఖాస్తులు రావడం జరిగింది. అట్లాగే ఏడు వందల డెబ్బై నాలుగు ఆఫ్లైన్లో తీసుకోవడం జరిగింది. సుమారు ఆరు వేల వరకు మనకి డిలీషన్స్కి దరఖాస్తులు ఇప్పుడు వచ్చి ఉన్నాయి. అవి డిలీషన్ చేయడం జరుగుతుంది. సో ఫామ్ ఎయిట్కి సంబంధించి ఎవరైనా సవరణ కానీ లేదా ఒక పోలింగ్ కేంద్రం నుంచి ఇంకొక పోలింగ్ కేంద్రం కానీ లేదా ఒక నియోజకవర్గం నుంచి మన నియోజకవర్గం నుంచి ఇతర నియోజకవర్గాలకు కానీ పెట్టుకునే వాళ్ళు ముఖ్యంగా మనకి పదిహేడు వందల ఏడుగురు దీనికి సంబంధించి దరఖాస్తు చేసుకోవడం జరిగింది. సో ఇదే కాకుండా మనకి ఫోటో సిమిలర్ ఎంట్రీస్ అని ఉంటాయి. వాటిల్లో కూడా ఎనిమిది వందల పదిహేడు మరియు డెమోగ్రాఫిక్ సిమిలర్ ఎంట్రీస్ పదమూడు వందల తొంభై వీటన్నిటికి కూడా బిఎల్ఓస్ మరి డోర్ టు డోర్ వెళ్ళి ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. అట్లాగే ఈ ఇరవై రెండు వరకు జరిగే నమోదు ప్రక్రియలో తీసుకునే అప్లికేషన్స్లో భాగంగా స్పెషల్ క్యాంపెయిన్ డేట్స్ ఇరవై మరియు ఇరవై ఒకటి నాడు సంబంధిత పోలింగ్ స్టేషన్లలో బిఎల్ఓస్ అందరూ అక్కడే ఉండి ముఖ్యంగా వాళ్ళ దగ్గర ఓటర్ లిస్ట్ ఉంటుంది, దాంట్లో సరి చూసుకోవచ్చు. ఎవరైనా పేరు కనుక లేనట్లయితే ఫామ్ సిక్స్ అక్కడిదక్కడే మీరు దరఖాస్తును నింపి ఇవ్వచ్చును. తర్వాత ఆన్లైన్లో కూడా చేయవచ్చు. సో ఈ రెండు రోజులు మాత్రం పోలింగ్ కేంద్రాలలో బిఎల్ఓస్ ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఉంటారు, ఇరవై తారీఖు మరియు ఈ మాసం ఇరవై ఒకటవ తారీఖు. మరియు అట్లాగే జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము పోలింగ్ కేంద్రాల యొక్క గోడల పైన కూడా ఒక ఓటర్ లిస్టును అతికించడం జరిగింది. దానిలో కూడా చూసుకోవడానికి వీలవుతుంది. ఇప్పుడు వెళ్ళి చూసుకోవచ్చు కూడా. ఆ రోజు వరకు అంటే రేపటికి ఎల్లుండికి కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.